ఈరోజు మనం aapam చేయబోతున్నాం. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఈ గిద్దతో ఒక గిద్ద ఉప్పుడు బియ్యం. ఇప్పుడు అదే గిద్దతో ఒక గిద్ద పచ్చి బియ్యం అంటే రా రైస్ అండి వేసుకోవాలి. ఇప్పుడు రెండు గిద్దల బియ్యం వేసుకున్నా. ఒక గిద్ద ఏమో మీరు ఒక గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం అంటే ఇడ్లీ బియ్యం కానీ ఉప్పుడు బియ్యం కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఆ రెండిట్లో ఒక గ్లాస్ తీసుకున్నారంటే ఇంకో గ్లాస్ వచ్చి పచ్చి బియ్యం అంటే రా రైస్. మీరు రేషన్ బియ్యం కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. దీంతోపాటు ఇంకోటి యాడ్ చేయాలండి. చూసారంటే మినప్పప్పు కొంచెం నాలుగే నాలుగు మినప్పప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీళ్లు పోసి ఈ బియ్యాన్ని నాలుగైదు గంటల సేపు నాననివ్వాలండి బాగా. ఇప్పుడే కడిగేసుకోండి, కడిగేసి పెట్టుకోండి. ఎప్పుడైనా సరే కడిగేసిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఇలా నాలుగైదు గంటలు నానిన తర్వాత ఏం చేయాలని నేను చెప్తానండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకో రకంగా కూడా చేస్తారు. ఉత్త పచ్చి బియ్యం, మన బియ్యం రా రైస్ వేసేసి దాన్ని రుబ్బేసి దాంట్లో కొంచెం తీసుకొని గంజిలాగా కాసి చేస్తారు. అది కొంచెం పెద్ద ప్రాసెస్, అది ఇంకోసారి చూపిస్తాను. ఇక్కడ తమిళనాడులో చాలామంది ఇలా చేస్తూ ఉంటారండి. ఈజీ ప్రాసెస్ ఇది, ఈసారి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే, ఇప్పుడు బియ్యం దొరికిందంటే. లేదంటే ఇంకో ప్రాసెస్ ఉంది కదా, అదే చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం ఉన్నట్లయితే చాలా ఈజీ అండి. దీన్ని నాలుగైదు గంటల సేపు నానబెట్టి మనం రుబ్బుదాం, సరేనా? మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డిఫరెంట్ వెరైటీస్ అయిన కుకింగ్ వీడియోస్ వస్తాయి, అంటే రెగ్యులర్గా చేసేది కాకుండా డిఫరెంట్గా ఉంటాయి, సరేనా? చూసి ఎంజాయ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. చూద్దాం నానిన తర్వాత. నానబెట్టిన బియ్యం బాగా నానియండి ఒక ఫైవ్ అవర్స్ పైనే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఇంత కొబ్బరి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని కొంచెం వేసి ఫస్ట్ రుబ్బేయాలి ఈ కొబ్బరితో పాటు. లేకపోతే మొత్తం కూడా వేసేసుకోవచ్చు, కొంచెం బియ్యమే కదా క్వాంటిటీ, అందుకని నేను మొత్తం వేసేస్తున్నానండి. వేసేసి దీన్ని మిక్సీ పట్టుకొని తీసుకొస్తాను. తర్వాత ఏం చేయాలనేది చూద్దాం. ఇప్పుడు మనం నానబెట్టాం కదండి, అదే నీళ్ళనే మనం దీనికి వాడుకోవాలి, వేరే నీళ్ళు యూజ్ చేయకూడదు, సరేనండి. రుబ్బేసానండి. దోశ పిండిలాగా గట్టిగా రుబ్బకూడదు, కొంచెం నీళ్ళగా రుబ్బాలి. ఇప్పుడు మీకు నేను ఇందులో పోసి చూపిస్తాను చూడండి.
చూసారా, ఈ పదానికి ఉండాలి. ఎందుకంటే మనం వేసేది aapam కదా, అందుకని కొంచెం గట్టిగా ఉండకూడదు. దోశ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి. ఇందులోనే కొబ్బరి వేసి కూడా మనం నూరేసాము, అది మెత్తగా మెదిగేసింది. దీన్ని ఈ నైట్ ఫుల్ మనం ఇలానే పులవ పెట్టాలండి. పులవ పెట్టేసి మార్నింగ్ లేచి మనం aapam వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి బయట పెడతా. ఇందులో ఉప్పు ఏమీ కలపకూడదు, ఇలానే పెట్టాలి. ఉప్పు కలిపినట్లయితే పొద్దున్నే లేచి చూసారంటే పులిచిపోయి ఉంటుంది. అంటే మామూలుగా పులిచేదానికంటే ఎక్కువ పులిచిద్ది, అందుకని ఇలానే వదిలేసేయండి. మూత పెట్టేసి పొద్దున్నే లేచి మనం చూద్దాం. ఇప్పుడు ఆపానికి మనం కొబ్బరి పాలు రెడీ చేసుకోవాలండి. దానికి ఫస్ట్ రెండు యాలకులు ఇందులో వేసాం మిక్సీ జార్లో. అలానే ఒక అరచిప్ప కొబ్బరిని తీసి పెట్టుకున్నానండి కట్ చేసి. మీరు తురిమి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసేసి మనం బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ కొబ్బరి పాలు చేయడానికి గోరువెచ్చటి నీళ్ళండి వేసినట్లయితే కొబ్బరి పాలు బాగా తిక్కుగా వస్తుంది. ఈ ఆపాన్ని ఎందుకు తింటారంటే దీంట్లో ఒక బెనిఫిట్ ఉందండి. సమ్మర్ సీజన్లో కానీ ఇంకెప్పుడైనా మనకి పొట్ట కొంచెం మంటగా ఉన్నట్లు ఉంటుంది హీట్ వలన. అలాంటప్పుడు ఈ కొబ్బరి పాలను కనుక మనం తిన్నట్లయితే మన పొట్టలో ఉన్న రణాన్ని ఆర్పేస్తుంది. అందువలన మనం చెప్తే తినం కదా విడిగా కొబ్బరి పాలు తీసుకొని, ఇలా అన్నీ తిన్నట్లయితే పొట్ట మంచిగా ఉంటుందని చెప్పి ఇలాంటి డిషెస్ అన్నీ కనిపెట్టారండి. ఆపానికి ఎప్పుడు కొబ్బరి పాలే బాగుంటుంది సైడ్ డిష్గా. ఇప్పుడు చేసి మీకు చూపిస్తాను. పిండి బాగా పులిచిందండి. నేను ఇప్పటికి ఎంత కావాలో అంత పిండి తీసుకొని మిగిలింది పెట్టేశాను. ఇప్పుడు ఇందులో మనం ఒకటి కలపాల్సి ఉంటుంది. అదేంటంటే షుగర్ అండి. నేను ఈ స్పూన్తో ఇంత షుగర్ దీంట్లో యాడ్ చేస్తున్నా. ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ పిండి కదా. ఎక్కువ అనుకోండి ఒక రెండు స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలపండి. మనం aapam వేసే ముందు కొంచెం ఆప సోడాని ఇందులో మిక్స్ చేయాలండి, అంతే. Aapam వేయడానికి కొంచెం గుంటగా ఉన్న కడాయి అయితే బాగుంటుందండి. మా దగ్గర ఆప కడాయి ఉండేది, నాన్ స్టిక్లో అయితే అది ఒక ఫోర్ టైమ్స్ యూజ్ చేసామండి, ఒకలాగా వచ్చేసింది, అందుకని తీసి పడేసాను. ఇప్పుడు వేరే దాంట్లోనే నేను వేయబోతున్నా. మీ దగ్గర గుంటగా కడాయి ఉంటే వేసుకోండి, బాగా వస్తుంది aapam. ఇప్పుడు నేను aapam వేయబోతున్నానండి. ఈ టైంలో ఒక పించ్ ఇంత ఆప సోడా వేసుకోవాలి, అప్పుడే aapam బాగా వస్తుంది. ఈ చక్కెర ఎందుకు వేస్తున్నారంటే aapam వేసేటప్పుడు మంచి గోల్డెన్ కలర్లో aapam వస్తుందండి, అందుకే చక్కెర యాడ్ చేస్తారు. ఇది బాగా కలిపేసి ఇంకా మనం aapam వేసుకోవడమే. పిండి చూసారా ఎలా ఉందో, కొంచెం నీళ్ళగానే ఉండాలండి, తిక్కుగా ఉండకూడదు.
ఇలా ఉండాలి అండి. కొబ్బరిని బాగా పేస్ట్ చేసి గోరువెచ్చటి నీళ్ళు ఇందులో పోసి పెట్టా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని వడగట్టాలండి. వడిగట్టినట్లయితే ఇలా చిక్కటి పాలు వస్తుంది. మళ్ళీ ఇంకోసారి కూడా మనం కొంచెం నీళ్లు పోసి వడిగట్టుకోవాలి. ఈ పాలు అనేది కొంచెం చిక్కగానే ఉండాలండి. కొబ్బరి పాలు రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత చక్కెరని యాడ్ చేసుకుందాం. మీ స్వీట్ని బట్టి యాడ్ చేసుకోండి. కొంతమంది స్వీట్గా తింటారు, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు. యాడ్ చేసి దీన్ని బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. మనం తినేటప్పటికి చక్కెర కరిగిపోతుంది. ఇప్పుడు మనం aapam వేసుకుందామండి. షుగర్ వేసేసి మీకు కావాల్సినంత షుగర్ బాగా ఇలా మిక్స్ చేసుకోండి. పాలు చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. మీ ఇంట్లో మెంబర్స్ ఎక్కువ ఉన్నారనుకోండి, దానికి తగినట్లు పాలు తీసుకోండి. నేను ఇది హాఫ్ కొబ్బరి చిప్పని తీసానండి, కొంచెం పెద్దదే. మీకు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఒక కొబ్బరికాయని పాలు తీసుకోండి. ఏం లేదండి, తురిమేసి తీసుకోవచ్చు, లేకపోతే నా అలాగ ముక్కలు కట్ చేసేసి మిక్సీలో వేసారంటే అది మెత్తగా అయిపోతుంది. అప్పుడు నీళ్ళు మరీ వేడిగా ఉండకూడదండి, లైట్గా ఉండాలి. ఎందుకంటే ఈ కొబ్బరి పాలు అప్పుడే బాగా వస్తుంది. రెడీ చేసుకోండి. కడాయి పెట్టానండి. ఈ కడాయి బాగా హీట్ అవ్వాలి, అప్పుడే aapam బాగా వస్తుంది. మీరు గుంటగా ఉన్న కడాయిని తీసుకోండి. నేను ఆప కడాయి ఉంది కదా అని వదిలేసా, పొద్దున్నే చూస్తే అది బాగుండలేదు, అందుకని దీంట్లోనే చేస్తున్నా. ఇప్పుడు అల్యూమినియం కడాయిలో చేస్తే సరిగ్గా రాదండి, అందుకని మీరు ఫస్టే ముందు రోజే రెడీ చేసి పెట్టుకోండి కడాయిని. ఇప్పుడు మనం ఈ పిండిని ఇందులో పోసేద్దాం. ఇది నీళ్ళగా ఉండాలండి, చిక్కగా ఉండకూడదు. దీన్ని మనం ఇలా ఇలా స్ప్రెడ్ చేసి ఇలా పెట్టేసేయాలండి. పెట్టేసి దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, బాగా ఉడుకుతుంది. ఏమంటే గుంటగా ఉందైతే చుట్టూతా పల్చగా వచ్చి మధ్యలో ఆ గుంటలో వచ్చి కొంచెం మందంగా వస్తుంది. Aapam షేప్ వచ్చి చాలా బాగుంటుందండి. దీంట్లో అంత బాగా రాదు, అందుకని మీరు గుంటగా ఉన్న కడాయిని పెట్టుకోండి. చూద్దాము, తీసే ముందు మీకు చూపిస్తాను. ఇదిగోండి, aapam రెడీ అయిపోయింది. ఇది షేప్ ఒకలాగా ఉండొచ్చు, ఎందుకంటే గుంట కడాయిలో చేయాలి కదా, అందువలన ఇలా వచ్చింది. చూసారా, ఇలా తీయగానే ఇలా వచ్చేసింది.
ఆల్రెడీ నేను ఒక త్రీ చేసి పెట్టేశానండి, మొత్తం ఫోర్ ఉన్నాయి. ఇదిగోండి వేడివేడి aapam రెడీ అయింది. ఆల్రెడీ నేను ఒక త్రీ చేసి పెట్టాను, మొత్తం ఫోర్ ఉన్నాయి పాలు. ఇంతేనండి, వేడివేడి aapam కొబ్బరి పాలు రెడీ అయింది. తింటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒంటికి కూడా మంచిది. మీరు ఏం చేయాలంటే పిండిని బాగా పులవ పెట్టాలి, అప్పుడే aapam అనేది బాగా వస్తుంది, లేకపోతే బాగా రాదండి. ఇంకా బెజ్జాలు బెజ్జాలుగా బాగా వస్తుంది. సరేనండి, ఈ మెథడ్ నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో చేయండి. ఇంకొక మెథడ్ ఇంకోసారి చూపిస్తాను. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.